వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు గల ఈ రెండు వేల ఇరవై ఐదవ ఆంగ్ల నూతన సంవత్సరానికి గాను పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరానికి గాను మిధున రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గల ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో మిధున రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఈ మిధున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరం ఎక్కువ సుఫలితాలను ఇస్తుంది, తక్కువ మాత్రమే ప్రతికూల ఫలితాలు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు నుంచి జన్మరాశిలో మిథున రాశిలో సంచారం కొనసాగిస్తాడు. అలాగే అక్టోబర్ నవంబర్ మాసాల్లో ద్వితీయ భావమైనటువంటి కర్కాటక రాశిలో ఆయన రెండు నెలల పాటు సంచారం కొనసాగించి తిరిగి మిథున రాశిలో ప్రవేశిస్తాడు. ఈ రకంగా జన్మరాశిలోను మరియు ద్వితీయ భావమైనటువంటి కర్కాటక రాశిలోను ఈ మిథున కర్కాటక రాశుల్లో గురువు సంచారం వల్ల మిథున రాశి వారికి జీవిత భాగస్వామి వల్ల మంచి సఖ్యత ఏర్పడుతుంది, సహాయం అందుకోగలుగుతారు, వ్యాపార భాగస్వాముల నుంచి లాభాలు అందుకుంటారు, సమాజంలో వ్యక్తుల నుంచి కూడా వీరు పూర్తి సహకారాన్ని పొందగలుగుతారు. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వీరు ఆశించిన దానికంటే ఎక్కువ లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. విద్యారంగంలో పనిచేసే వారికి మంచి శుభ శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వీరు చేసినటువంటి వీరి ప్రతిభకు, వీరి శ్రమకు, వీరి పనికి గుర్తింపు లభించి వీరు అభినందనలు కూడా అందుకోగలుగుతారు. ఈ సంవత్సరం అంతా కూడా అష్టమ భాగ్యభావాల్లో శని భగవానుడు సంచరిస్తున్నాడు. ముఖ్యంగా భాగ్యభావమైనటువంటి కుంభరాశిలోను దశమ భావమైనటువంటి మీనరాశిలోను శని సంచారం వీరికి యాభై నుంచి అరవై శాతం సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. భాగ్యభావంలో శని పూర్తిగా వీరికి అనుకూలతను ఇచ్చినప్పటికీ దశమ భావంలో వీరు పనిచేసేటువంటి పనికి, వీరి శ్రమకు, ప్రతిభకు తగిన ఫలితాన్ని మాత్రమే అందించగలుగుతాడు. ఈ రకంగా శని భగవానుడు ఏ రంగంలో పనిచేసే వారికైనా సరే వారి పనికి తగినటువంటి ఫలితాన్ని మాత్రం అందించి తీరుతాడు. కాకపోతే పని ఒత్తిడి కానీ, పని శ్రమ కానీ, అలసట కానీ అధికంగా గురి కావాల్సి ఉంటుంది. ఈ పని ఒత్తిడి వల్ల, శ్రమ వల్ల, దశమ శని ప్రభావం వల్ల కాస్త ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ తగిన ఫలితాన్ని పొందినప్పుడు మాత్రమే వీరు సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే వ్యవసాయ రంగంలో కానీ, పరిశ్రమల్లో కానీ, ఇతరత్ర చిన్న ఉద్యోగాల్లో పనిచేసే వారికి కానీ మంచి అనుకూల వాతావరణం ఈ సంవత్సరంలో మిథున రాశి వారికి లభిస్తుంది ఈ శని యొక్క దశమ భావం వల్ల అని చెప్పుకోవచ్చు. ఇక దశమ భాగ్యభావాల్లో ఈ సంవత్సరం అంతా కూడా రాహు సంచారం కొనసాగుతోంది. ఇప్పుడు మీనరాశిలో ఉన్నటువంటి రాహువు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది తర్వాత భాగ్యభావమైనటువంటి కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ దశమ భాగ్యభావాలు రెండూ కూడా రాహు సంచారం మిథున రాశి వారికి అనుకూలతని, సుఫలితాలని అందించే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా విదేశాల్లో ఉన్న పిల్లలకు కానీ, విదేశాల్లో చదువుకునే వారికి కానీ, విదేశాల్లో ఉద్యోగాల్లో చేసేటువంటి వారికి కానీ ఎక్కువ శుభఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. నూతన అవకాశాలను పొందగలుగుతారు, నూతన ఉద్యోగాలు అందుకోగలుగుతారు, నూతన వ్యాపారాలు ప్రారంభించుకోగలుగుతారు, ఉన్న వ్యాపారాన్ని విస్తరించుకోగలుగుతారు. ఈ రకంగా రాహువు ఈ సంవత్సరం మిథున రాశి వారికి పూర్తిగా సహకారాన్ని, లాభాన్ని, అవకాశాలని అందిస్తాడు. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి కేతువు తృతీయ భావంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇప్పుడు చతుర్థ భావంలో సంచరించేటువంటి కేతువు, అనగా కన్యారాశిలో సంచరించేటువంటి కేతువు మిథున రాశి వారికి చతుర్థ భావమైంది. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది తర్వాత ఆయన తృతీయ భావంలో సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల జన సహకారం పుష్కలంగా లభిస్తుంది. ముఖ్యంగా భగవంతుని ఆశీస్సులతో మీరు అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఈ రక ఈ రకంగా భగవంతుని యొక్క ఆశీస్సులతో పాటు జనాల యొక్క సహకారం వల్ల మీరు అనుకున్న పనులు చాలా వరకు నిరాడంబరంగానే పూర్తి చేయగలుగుతారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందేటువంటి కార్యక్రమాలు చేసి విజయాన్ని పొందగలుగుతారు మిథున రాశి వారు ఈ సంవత్సరం కేతు గ్రహం వల్ల. ఇక రెండు వేల ఇరవై ఐదులో ఈ మిథున రాశి వారికి తృతీయాధిపతి అయినటువంటి రవి భగవానుడు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ మాసాల్లో, అనగా ఈ మీన మేష రాసుల్లో ఆయన సంచారం, మీన మేషరాశుల్లో ఆయన సంచారం పది పదకొండు భావాల్లో వీరికి విశేషమైన సుఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ మిథున రాశి వారికి తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు అనగా రవి భగవానుడు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ మాసాల్లో కుంభ, మీన, మేషరాశుల్లో సంచరిస్తూ తొమ్మిది, పది, పదకొండు భావాల్లో సంచరిస్తూ ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందిస్తాడు. ప్రభుత్వ సహకారాన్ని కూడా వీరు అందుకోవడానికి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. అధికారుల నుంచి అభినందనలు అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి మంచి అభివృద్ధి, ఆదాయము కనిపిస్తుంది. ఈ మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో ఈ సూర్య భగవానుడు తృతీయ భావంలో అనగా కన్యారాశిలో సంచరించడం వల్ల రాజకీయ నాయకుల సహకారం కానీ, అధికారుల సహకారం కానీ, ప్రభుత్వ సహకారంతో ఆర్థికపరమైనటువంటి ఒక రకమైన అభివృద్ధిని మీరు పొందగలుగుతారు. ఈ రకంగా ఈ తొమ్మిది, పది, పదకొండు భావాల్లో రవి సంచారం సమయంలో కానీ, తృతీయ భావంలో రవి సంచారం సమయంలో కానీ అధికారుల నుంచి మంచి సహకారాన్ని పొందుతారు. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. నూతన ఉద్యోగాలు పొందగలుగుతారు. తండ్రి నుంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. రాజకీయ నాయకులు కూడా మంచి అభివృద్ధి కనపడుతోంది. మరి రెండు వేల ఇరవై ఐదులో షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ జూలై మాసాల్లో తృతీయ భావమైనటువంటి కన్యారాశిలోను, అలాగే అక్టోబర్ నవంబర్ మాసాల్లో షష్టమ భావమైనటువంటి వృశ్చిక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఒక ప్రధానమైనటువంటి వివాదం నుంచి మీరు బయటపడతారు. లేకపోతే ఒక కోర్టు వ్యవహారం నుంచి మీకు అనుకూలమైనటువంటి తీర్పు రావడానికి అవకాశం ఉంటుంది. నూతన భూములు కొనుగోలు చేస్తారు, నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. కుటుంబం కోసం, కుటుంబ సౌఖ్యం కోసం, కుటుంబంలోని శుభకార్యాల కోసం విపరీతంగా మీరు ఖర్చు చేసి ఆ ధనాన్ని, సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఆనందించేటువంటి అవసరం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను మిథున రాశి వారికి గురువు, శని, రాహువు, కేతువు, రవి, కుజులు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శుభఫలితాలు అందించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అయినప్పటికీ తృతీయాధిపతి అయినటువంటి రవి భగవానుడు, సూర్య భగవానుడు కొన్ని సందర్భాల్లో ప్రతికూల ప్రతికూల గ్రహాల్లో సంచరిస్తున్నారు కనుక కొంతమంది రాజకీయ నాయకులతో వివాదాలు కానీ లేకపోతే కొంతమంది అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది కనుక నిత్యం సూర్యారాధన చేయండి మిథున రాశి వారి సంవత్సరంలో. ఉదయం పూట నిద్రలేసిన వెంటనే స్నానం ఆచరించి సూర్య భగవాన్ని దర్శించుకుని స్వామివారికి నమస్కరించుకోండి. సూర్య నమస్కార ఆసనాలు చేయండి. ఒక కేజీ గోధుమ పిండి ఆదివారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. అలాగే షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు కూడా కొన్ని సందర్భాల్లో మీకు ప్రతికూలంగా సంచరిస్తున్నాడు కనుక అకారణమైనటువంటి కలహాలకి లేకపోతే వాహన రిపేర్లకి, భూముల వివాదాలకి కారణమవుతున్నారు కనుక ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని సందర్శించి స్వామివారికి అభిషేకం నిర్వర్తించండి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చదువుకోండి. మంగళవారం రోజు పేదవారికి ఒక కేజీ ఎర్ర కందిపప్పును దానం చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను మిథున రాశి వారికి చెప్పినటువంటి విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలను పాటిస్తూ మరింతగా అభివృద్ధి పథంలో పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను మీన రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గల ఈ పన్నెండు మాసాల నూతన ఆంగ్ల సంవత్సరంలో మీనరాశి వారి యొక్క సంవత్సర ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను మీనరాశి వారికి జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నవంబర్ మాసాల్లో పంచమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల విశేషమైనటువంటి శుభఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సమాజంలో గుర్తింపబడిన పెద్దవారి సహకారంతో మీరు అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. మీరు చేసే కొన్ని కార్యక్రమాలకు ఒక మంచి పేరు ప్రఖ్యాతలు రావడానికి అవకాశం ఉంటుంది. విద్యారంగంలో పనిచేసే వారు అభినందనలు అందుకుంటారు. విద్యార్థులకు శుభఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఈ సంవత్సరం మీకు మంచి పేరు ప్రఖ్యాతులు తేవడానికి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సంతృప్తిని పొందడానికి అవకాశం ఉంటుంది. షష్టమ భావంలో అనగా సింహరాశిలో కేతు సంచారం కొనసాగుతుంది రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది తర్వాత. ఈ కారణం చేత ఈ షష్టమ భావంలో కేతు సంచారం వల్ల రుణ రోగ శత్రు విముక్తిని మీరు పొందగలుగుతారు. మీనరాశి వారు కొన్ని అప్పులు తీర్చుకోగలుగుతారు. అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యవంతులు అవుతారు. కొంతమంది శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు. ఈ రకంగా మీరు ఈ సంవత్సరం షష్టమ భావంలో కేతు వల్ల, భగవంతుని ఆశీస్సుల వల్ల మీరు నిరాడంబరంగానే విజయాలు సాధించుకోగలుగుతారు. ఇక షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి మాసాల్లో ధనుసు మకర రాశుల్లో అనగా దశమ లాభభావాల్లో, రెండు వేల ఇరవై ఐదు జూన్ జూలై మాసాల్లో తృతీయ భావంలో అనగా వృషభ రాశిలో, రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో షష్టమ భావం అనేటువంటి సింహరాశిలో ఈ సూర్య భగవానుడు ఈ మీనరాశి వారికి షష్టాధిపతి. ఈయన ఈ సంవత్సరము దశమ లాభభావాల్లో అనగా ధనస్సు మకర రాశుల్లో, షష్టమ భావం అనేటువంటి సింహరాశిలో, తృతీయ భావం అనేటువంటి వృషభ రాశిలో సంచరించే సమయాల్లో కొన్ని వివాదాలను పరిష్కరించుకుంటారు. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. అధికారుల అండదండలతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాలకు అవకాశం ఉంది. ఉన్న ఉద్యోగంలో అభివృద్ధిని పొందగలుగుతారు. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. రాజకీయ నాయకులకు విశేషమైనటువంటి సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. నూతన పదవులు కానీ, మంత్రి పదవులు కానీ, లేకపోతే ఆదాయం పెంచుకునే విధానం కానీ ఈ సంవత్సరం రాజకీయ నాయకులకు విశేషంగా కనిపిస్తుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో సింహరాశిలో అనగా షష్టమ భావంలో, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ధనుస్సు రాశిలో అనగా దశమ భావంలో కుజ సంచారం వల్ల నూతన భూములు కొనుగోలు చేస్తారు. ఉన్న భూముల్లో గృహాలు నిర్మాణం చేస్తారు. నూతన కార్యక్రమాలు అనగా నూతన వ్యాపార కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఉన్న వ్యాపార సంస్థలను విస్తరింపజేసుకోగలుగుతారు. కోర్టు వివాదాలు ఏమైనా ఉంటే పరిష్కరించుకోగలుగుతారు. లాభసాటి ప్రయాణాలు చేస్తారు. ఈ రకంగా ఈ మీనరాశి వారికి కుజగ్రహము అనుకూలత వల్ల ఎక్కువ సుఫలితాలు, భూలాభాలు, వాహన లాభాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను ఈ మీనరాశి వారికి గురువు, రవి, కుజుడు, ప్రధానంగా కేతువు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. మరి మిగతా గ్రహాలు కాస్త ప్రతికూలంగా సంచరిస్తూ ఇబ్బందులు ఇచ్చే వాతావరణం కూడా కనిపిస్తుంది కనుక వాటికి పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది మీనరాశి వారు. మరి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను ఈ మీనరాశి వారు చతుర్థ భావంలో గురుదోషం కనిపిస్తుంది కనుక దత్తాత్రేయ స్వామిని దర్శించుకోండి, లేక సిద్ధి సాయినాథుని దర్శించండి. స్వామివారికి సంబంధించిన జీవిత చరిత్ర పారాయణం చేయండి. జన్మరాశంలో జన్మరాశిలోను వ్యయములోను సంచరించేటువంటి రాహు అనగా మీనరాశిలోను కుంభరాశిలోను ఈ సంవత్సరం వ్యయ సంచారం ఉంది కనుక కనకదుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని సందర్శించి నమస్కరించుకోండి. అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించండి. అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి. అలాగే వ్యయంలో ఉన్నటువంటి లాభంలో ఉన్నటువంటి శని దోషం వల్ల బయటపడడానికి, అంటే కొంతకాలంలో ఈ శని ఏళ్ళనాటి శని దోషం మీనరాశి వాళ్ళకి ప్రారంభమవుతుంది కనుక రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు లాభంలో ఉన్నటువంటి శని వీరికి వ్యయంలోకి ప్రవేశిస్తున్నాడు కనుక ఈ శని దోషం నుంచి బయటపడడానికి, ఏళ్ళనాటి శని దోషం నుంచి మీనరాశి వారు బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి. గోసేవ చేయండి. శనీశ్వర స్వామి దర్శనం చేసుకోండి. అలాగే నిత్యం గణపతి ఆరాధన చేయండి. సూర్య భగవాన్ని నమస్కరించుకోండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేక అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అలాగే ఈ సంవత్సరంలో వీరికి రాహుకేతు దోషం కూడా కనిపిస్తుంది కనుక కాళహస్తికి వెళ్ళి రాహుకేతు పూజ నిర్వర్తించుకోవడం వల్ల కూడా మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.